Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. ఈరోజు నేను మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. రెస్టారెంట్ స్టైల్లో కాలీఫ్లవర్ 65ని ఎలా చేసుకోవాలో చూడండి. ఒక కాలీఫ్లవర్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 30% ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని చల్లని వాటర్ కూడా పోసేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా మైదా పిండిని వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని వేసుకొని ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కలకి ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. కలర్ కోసం ఇందులో రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం కలర్ని యాడ్ చేసుకోలేదు, పసుపే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. పిండి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసుకోవాలి. పిండి అంతా కూడా కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో కనుక పెట్టి ఫ్రై చేసుకుంటే పైన ఫ్రై అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక జాలి గరిటె తీసుకొని టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్కి ఈ కాలీఫ్లవర్ 65 చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. అంతే, tasty tasty cauliflower 65 ready అయింది. సేమ్ రెస్టారెంట్లో తిన్న టేస్టే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.